Hi viewers, welcome to Filmibeat. Premam సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన మలయాళ బ్యూటీ అనుపమ పరమేశ్వరన్ తెలుగులో వరుస సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. మాతృభాష మలయాళమైనప్పటికీ తెలుగు నేర్చుకుని మరీ తన డబ్బింగ్ తానే చెప్పుకుంటుంది. ఇటీవల Paradha సినిమాతో వచ్చిన ఈ బ్యూటీ పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. కంటెంట్ బాగుందని టాక్ వచ్చినా కూడా Paradha సినిమాకు ప్రేక్షకుల్ని థియేటర్లకు రప్పించేంత సీన్ లేదని రివ్యూలు రావడంతో అది కాస్త ఫ్లాప్ అయింది. అయితే నటిగా అనుపమకు మంచి మార్కులే పడ్డాయి. సినిమాల్లో ఎంతో పద్ధతిగా కనిపించే అనుపమ Tillu square లో మాత్రం తన హద్దులన్నీ చెరిపేసుకుని లిప్ లాక్లు, రొమాన్స్ సన్నివేశాల్లో రెచ్చిపోయింది. అయితే ఆ సినిమా చేయకుండా ఉండాల్సిందని ఇప్పుడు బాధపడుతోంది. ప్రస్తుతం బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కి జంటగా Kishkindhapuri లో నటించింది ఈ బ్యూటీ. ఈ చిత్రం సెప్టెంబర్ పన్నెండున రిలీజ్ కానున్న నేపథ్యంలో ప్రమోషన్లలో పాల్గొంటోంది అనుపమ. ఈ నేపథ్యంలోనే తన కెరీర్ కి సంబంధించి ఎన్నో విషయాలు పంచుకుంది. గతంలో తనకు ఒక పెద్ద హీరో సినిమాలో ఛాన్స్ వచ్చిందని, కానీ దురదృష్టవశాత్తు ఆ ఛాన్స్ కోల్పోయానని తెలిపింది. అంతేకాదు, తన పట్ల మీడియా ప్రవర్తించిన తీరుని గుర్తు తెచ్చుకొని ఆవేదన చెందింది. Rangasthalam సినిమాలో హీరోయిన్ గా సమంత కంటే ముందు నన్నే అనుకున్నారు. ఈ విషయాన్ని సుకుమార్ కూడా బహిరంగంగా చెప్పారు. ఆ చిత్రంలో హీరోయిన్ గా నటించాలని Sukumar team నన్ను సంప్రదించారు. నేను కూడా ఓకే చెప్పేశా. అయితే ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు, కానీ నన్ను తప్పించి సమంతను తీసుకున్నారు. కానీ మీడియాలో మాత్రం నేనే రిజెక్ట్ చేసినట్లు వార్తలు వచ్చాయి. ఈ వార్తలతో నాకు ఆరు నెలల పాటు అవకాశాలు రాలేదు. తెలిసి తెలియకుండా రాసే ఇలాంటి వార్తల వల్ల కెరీర్ పరంగా నేను చాలా ఇబ్బంది పడ్డానని చెప్పుకొచ్చింది అనుపమ. ఇక గతంలో బెల్లంకొండ శ్రీనివాస్ అనుపమ కాంబినేషన్ లో వచ్చిన Rakshasudu మూవీ హిట్ కొట్టడంతో Kishkindhapuri చిత్రం పైన కూడా భారీ అంచనాలు ఉన్నాయి. ఈ మూవీకి కౌశిక్ పెగళ్లపాటి దర్శకత్వం వహిస్తున్నారు. ఇటీవల రిలీజ్ చేసిన ట్రైలర్ సినిమాపై అంచనాలను పెంచేసింది. హారర్ థ్రిల్లర్ గా తెరకెక్కుతోన్న ఈ మూవీ టీజర్ తోనే ప్రేక్షకులకు వణుకు పుట్టించింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కాలంలో సువర్ణమాయ అనే భవనం చుట్టూ ఈ కథ నడుస్తుంది. ఆకాశవాణి తలుపులు తెరుచుకున్నాయంటూ రేడియోలో వస్తోన్న డైలాగ్ గూస్ బంప్స్ తెప్పించింది. ఇక ఈ సినిమాతో అనుపమతో పాటు బెల్లంకొండ కూడా హిట్ కొట్టాలని చూస్తున్నారు. మరి Rakshasudu లాంటి హిట్ రిపీట్ అవుతుందేమో చూద్దాం.